సార్, ఒక ఇంటర్వ్యూలో మన వేణుస్వామి గారు brs party కొన్ని అడ్వైజ్లు ఇచ్చారంట. మరి అంటే brs party మళ్ళీ అధికారంలోకి ఎలా రావాలి, ఎలా వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలని చెప్పుకుంటూ వచ్చారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? ఆయన ఏం చెప్పారు అసలు?
అంటే ఆస్ట్రాలజర్గా ఆయన ఈ మధ్యకాలంలో బాగా వార్తల్లో కనిపిస్తున్న వ్యక్తి.
అవును.
అంటే ఇప్పుడు ప్రతి ఆస్ట్రాలజర్ కూడా కొన్ని అంటే ఒక మంచి సిద్ధహస్తులు, మంచి సిద్ధపు అంటే దాన్ని ఏమంటారు, ఇంట్యూషన్, వాక్శుద్ధి ఉన్న వ్యక్తులకి మ్యాక్సిమం 70 to 80% వాస్తవాలు అవుతాయి. ఒక 20% అప్పుడప్పుడు బెడిసి కొడుతుంటుంది. మొన్న కూడా మేబీ ఆయన బీఆర్ఎస్ వస్తుందని చెప్పడం రాలేదు కాబట్టి ఆయన మీద బాగా ట్రోల్స్ చేశారు, ఆయన కనబడట్లేదని రకరకాలుగా.
అవును.
బట్ ఆయన మళ్ళీ ధైర్యంగా బయటకు తిరుగుతున్నారు. ఆయన ఎప్పుడు అదే చెప్తున్నాడు, నేను ఇలాగే మాట్లాడతా, నేను కాంట్రవర్సీ అనుకున్నా కానీ నన్ను కొట్టడానికి కూడా చాలామంది ప్రయత్నించారు, నేను దేనికి భయపడను కూడా ఆయన ఒక సందర్భంలో చెప్పారు. సో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఈయన అనేది కాదు, ఓడిపోయిన తర్వాత కూడా చాలామంది చెప్పే అంశం ఏంటంటే టీఆర్ఎస్గా ఉంటేనే దాని ప్రభావం బాగుండేది, బీఆర్ఎస్గా మార్చారు అందువల్లే మైనస్ అయిందేమో అని. అంటే ఇది ఈ సెంటిమెంట్ ఒక పార్టీలకనే కాదండి, పెద్ద పెద్ద బిజినెస్ కంపెనీలకు కూడా లోగో మార్చడం వల్ల ఒకసారి డౌన్ అయిపోయిందని. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకప్పుడు ఒక మంచి ప్రైవేట్ ఛానల్, శాటిలైట్ ఛానల్, పెద్దదే, నేషనల్ నెట్వర్క్ ఉన్న ఛానల్, పేరు చెప్పను, ఆ ఛానల్కి మంచి హైప్ ఉండేది. అటువంటి ఛానల్కి ఒక్కసారి లోగో మార్చారు. లోగో మార్చినప్పుడు మధ్యలో ఆ లోగోకి ఒక చిన్న గీతలాగా ఇలా వస్తుంది అనమాట, సమ్ అర్ధచంద్రాకారము లేకపోతే నిలువుగా గీత ఏదో. ఆ గీత వచ్చిన తర్వాత అది కొద్దిగా ఎందుకో డౌన్ అయింది. సో దానికి చాలామంది విశ్లేషకులు ఇట్లాంటివి ఆస్ట్రాలజిస్టులు ఏం చెప్పారంటే, సో అది ఆ లోగోని చీల్చినట్టుగా ఉంది ఆ గీత అనేది, సో దానివల్ల చీలిపోతుంది, పతనం అవుతుంది, మార్చండి అని చెప్పారు. బట్ అవి పట్టించుకుందో లేదంటే పట్టించుకున్నా సరే ఇప్పుడిప్పుడు మార్చడం కాదో అనుకొని మొత్తానికి ఒక అక్కడికి 2 years పోయాక లోగో మార్చేసింది. అయితే ఇక్కడ మళ్ళీ రెండు వెర్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఆస్ట్రాలజరు బలవంగా చెప్పడం వల్ల కొన్ని రకాల సెంటిమెంట్స్ వర్కౌట్ అవ్వడం వల్ల లోగో మార్చారా, లేదా బిజినెస్ స్ట్రాటజీలో లోగోలు మార్చడం అది వేరే సబ్జెక్ట్. మళ్ళీ కొన్ని దాన్ని ఏమంటారు, స్టాంప్ డ్యూటీలో లేదంటే కొన్ని ట్యాక్స్లు ఎగ్గొట్టడానికి లోగోలు మార్చుతున్నారు అనే ఒక వాదం కూడా ఉంది కొంతమంది బిజినెస్ అనలిస్టులు ఎక్స్ప్లెనేషన్ ప్రకారం.
అవును.
సో మేబీ అలా కూడా అయి ఉండొచ్చు కదా. ఏదైనా ఎటు ఎటు చూసినా అవి ఎవరికి ఫేవర్గా వాళ్ళు మాట్లాడుకుంటారు, ఎవరికి ఫేవర్గా వాళ్ళు మలుచుకుంటారు. సో ఇక్కడ వేణుస్వామి గారు చెప్పింది ఏంటంటే బీఆర్ఎస్ పేరు మార్చడం వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని మేబీ అయి ఉండొచ్చు. ఎందుకంటే తెలంగాణ ఫస్ట్ థింగ్ ఏంటంటే దాన్ని సైన్స్ పరంగా సైంటిఫిక్గా ఒకసారి లాజిక్గా ఆలోచిస్తే తెలంగాణ కోసం, తెలంగాణ వాదంతో, తెలంగాణ ఆవిర్భావంకి, బంగారు తెలంగాణ సాధన కోసం పుట్టిన ఈ తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చారు. అంటే ఏంటి, తెలంగాణ వాదం పక్కన పెట్టేసినట్టేగా.
ముందే భారత రాష్ట్ర సమితిని పెట్టుంటే, సో ఇప్పుడు తెలుగుదేశం ఉంది, తెలుగుదేశం ఏంటి ఖచ్చితంగా ఆంధ్రదేశం అనో తెలంగాణ దేశం అనో పెట్టలే, తెలుగుదేశం తెలుగువారి కోసం పెట్టిన పార్టీ అది కదా. సో ఇది తెలుగు, తెలంగాణ తెలుగు వాళ్ళే, రాయలసీమ తెలుగు వాళ్ళే, నెల్లూరు తెలుగు వాళ్ళే, ఆంధ్ర తెలుగు వాళ్ళే కదా. ఆంధ్ర సీడెడ్ నైజాం ఏదైనా కానీ.
అవును.
సో అక్కడ ఏ ఇబ్బందులు రావు. బట్ ఇదేంటిది ఓన్లీ తెలంగాణ ప్రాంతం కోసం పెట్టిన పార్టీ కాబట్టి అదొక్కసారిగా ఆ వాదం పోయింది, వీళ్ళు ఇంకా తెలంగాణ గురించి పట్టించుకోవట్లేదు, కుటుంబం గురించి పట్టించుకుంటున్నారు అనే వాదం ఎక్కువగా అయింది. సో అది లాజిక్గా ఆలోచిస్తే అది మైనస్ అయి ఉండొచ్చు. సో ఇప్పుడు ఈయన చెప్పేది ఏంటంటే మీకు బీఆర్ఎస్ అనేది కలిసి రాలేదు, పోనీ అలాగే బీఆర్ఎస్గా పేరు మార్చినప్పుడు పక్క రాష్ట్రాలకు కూడా విస్తరించి పోటీ చేయాలి అని అనుకునేటప్పుడు పక్క రాష్ట్ర సమస్య వచ్చినప్పుడు పక్క రాష్ట్ర సమస్యలు కూడా తొంగి చూసి దూరి ఆ సమస్యను కూడా మేమే భుజాన్ని ఎత్తుకున్నట్టు మాట్లాడితే ఓకే, పక్క రాష్ట్ర సంబంధం మాకేం సంబంధం అని అనడం ఎంతవరకు కరెక్టు? అంటే అది ఫ్లోలో అండమా అనుకున్నా ఏదనుకున్నా నేషనల్ వైడ్ పార్టీ చేయాలనుకున్నప్పుడు అన్ని రాష్ట్రాల సమస్యలు మీవే, అన్ని రాష్ట్రాల ప్రజల సమస్యలు మీగా ఉండాలి. అప్పుడేమవుతుంది, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఇంపార్టెన్స్ తగ్గుతుంది అనే ఒక అభిప్రాయం అయితే వచ్చింది.
అవును.
ఇది లాజికల్గా సైంటిఫిక్గా ఆలోచిస్తే. బట్ ఆయన ఆస్ట్రాలజీ కాబట్టి ఇట్లా తగ్గింది అందువల్ల అని కూడా చెప్పుండొచ్చు. దానికేవో కొన్ని రీజన్స్ ఉంటాయి. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా చాలామందికి నెంబరింగ్ సెంటిమెంట్ ఉంటుంది, కలర్ కోడింగ్ సెంటిమెంట్ ఉంటుంది, లేదంటే పార్టీ సింబల్ సెంటిమెంట్ ఉంటుంది, పార్టీ పేరులో ఇన్ని అక్షరాలే ఉండాలని సెంటిమెంట్ ఉంటుంది, న్యూమరికల్గా ఉంటుంది, లేదంటే పార్టీ అధ్యక్షుడికి ఓకే పార్టీ పేరుకి ఒక పొంతన కుదురుతుందా లేదా అట్లా ఉంటుంది. రకరకాలుగా ఇవాళ రేపు అంటే ప్రతిదీ శాస్త్రమే, నేను ఏది కొట్టిపడేయట్లేదు. ప్రతి శాస్త్రంలో కూడా డెప్త్ తెలిసిన వాళ్ళు లేక ఆ శాస్త్రం అభాస్పాలు అవుతుందేమో కానీ డెప్త్ తెలిస్తే మాత్రం ప్రతి సబ్జెక్ట్ డెప్త్ ఉంటే మాత్రం ఏ శాస్త్రం కూడా అభాసు పాలు కాదు. భారతదేశంలో కొన్ని వందల రకాల విద్యలు ఉన్నాయి ఇలాంటివి. పాము కాటుకు వేసే మందు, తేలు కాటుకు వేసే మంత్రం నుంచి న్యూమరిక్ కానీ, అదే న్యూమరాలజీ కానీ, ఆస్ట్రాలజీ కానీ, తర్వాత దాన్ని ఏమంటారు హస్త సాముద్రికం, పామిస్ట్రీ కానీ, ఇంకో నిన్న మొన్న ఒక మిత్రుడు చెప్తున్నాడు, ఆయన ఒక ఇలాగే ఒక ఎక్కడో పార్టీ సిట్టింగ్లో కూర్చుంటే ఆయన కూడా ఒక రిటైర్డ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వచ్చాడంట. ఆయన వచ్చి వీళ్ళతో మాట్లాడుతూ అలాగా పార్టీ మధ్య కంటిన్యూ అవుతుంటే వాళ్ళు మాట్లాడాలని అబ్జర్వ్ చేసి మీకు పలానా దగ్గర పలానా పుట్టుమచ్చలు ఉన్నాయని చెప్తున్నాడంట. అదొక విద్య, అదొక శాస్త్రం. అయితే ఆయన ఏంటంటే మా తరతరాల నుంచి, తాతల నుంచి, తండ్రుల నుంచి వచ్చిందండి. బట్ నేను ఆ విద్య నేర్చుకోలేదు, అటు నేను సర్వీస్ నేవల్ డిపార్ట్మెంట్ వైపు వెళ్ళిపోవడం వల్ల నేను నేర్చుకోలేదు. బట్ నాకు ఎంతవరకే వచ్చు. మా తాతలు తండ్రులు అయితే ఫేస్ చూసి వాడికి ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయి, ఆ పుట్టుమచ్చల వల్ల వాడికి ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అవి కూడా చెప్పేవారు అని. చూసారా?
ఇదొక విద్య. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు పూర్వ మూలికలు, ఆయుర్వేదం, వాళ్ళు నాడి పట్టి చెప్పేసేవారు, నాడి పట్టి డిసీజ్ ఏంటి చెప్పేసేవారు. ఇప్పుడు ఆ స్కానింగ్, ఈసీజీలు, ఎంఆర్ఐలు ఏవో అన్నీ చేస్తే కానీ ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నారు.
అవును.
వాళ్ళు సింపుల్గా నాడి పట్టి నీ డిసీజ్ ఏంటి చెప్పేసేవారు. ఏది ఎవరు గొప్ప చెప్పండి? ఎంత నాలెడ్జ్, ఎంత ఎన్హాన్స్ థింకింగ్ ఉండేది మన దగ్గర, అది రాను రాను తగ్గిపోతుంది. ఇప్పుడు ఆ నేవల్ ఆఫీసర్ కూడా ఇంతకుముందు ఎగ్జాంపుల్ చెప్పినట్టుగా ఆయన ఇంక ఇది వద్దులే అనుకుని అటు వెళ్ళిపోయాడు. అప్పటికే వాళ్ళ తండ్రి రిక్వెస్ట్ చేశాడు, ఇది నేర్చుకో నాన్న, మన తరతరాలకు వస్తుంది, నెక్స్ట్ జనరేషన్లో కూడా నువ్వు అందించాలని. ఏ వద్దులే నాన్న ఎందుకని ఇప్పుడు బాధపడుతున్నాడు అంట ఆయన. సో ఇలాంటి కొన్ని కొన్ని విద్యలు అంతరించిపోతున్నాయి కదా. సో అస్ట్రాలజీ అనేది కొంచెం అంటే ఎట్లా ఉంటుందంటే, దీనికి నాకు తెలిసిన ఒక ఆచార్యులు ఉన్నారు, నా మిత్రుడే. ఆయన నాకు చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే, మా కజిన్, మా బావ కూడా ఒక ఆయన ఉన్నాడు, మా అత్త కొడుకు, తనకు కూడా ఈ ఆస్ట్రాలజీ నమ్ముతాడు. నేను మొదట్లో నమ్మేవాడిని కాదు, కొట్టిపడేసేవాడిని. నేను చాలా సందర్భాలు అడిగాను బావకు కానీ అది మా ఆచార్యులకు కానీ. అంటే వాళ్ళు చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ఈ మార్గం గుండా వెళ్తున్నప్పుడు నీకు కుక్క కరుస్తుంది అని నీకు జాతకంలో రాసి ఉంటుంది. నీకు ముందుగా తెలియడం వల్ల, రెమెడీస్ చేసుకోవడం వల్ల దాన్ని కొంచెం తప్పించవచ్చు. అంటే ఎలా? కుక్క కరుస్తుంది అని ఉంది ఆ ఊరిలో, అప్పుడు ఏం చేస్తావు? ముందుగానే కర్ర పట్టుకొని వెళ్తావు ఆ రోడ్లో వెళ్ళేటప్పుడు. కుక్క కరవడం కామన్, అయితే చేతిలో కర్ర ఉండడం వల్ల జస్ట్ మనకి ఇలా పట్టి వెళ్ళి వెళ్ళిపోతుంది, కర్రతో కొట్టడం వల్ల, బెదిరించడం వల్ల.
అవును.
అదే కర్ర లేకపోతే ఒక 3-4 దగ్గర ముక్కలు పిక్కలు పీకేసేదేమో. సో జాతకం అంటే ఇలా ఉంటుంది. ఆ వచ్చే ఆపదని చూచాయిగా చెప్పగలుగుతారు కానీ 100% చెప్పలేరు.
అవును.
100% కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు, ఎందుకు లేకపోలేదు? గౌతమ బుద్ధుడి స్టోరీ చూడండి, మన చరిత్రలో చదువుకునే కదా మన పాఠ్య పుస్తకాల్లో, అంతే కదా. సిద్ధార్థుడు ఆయన శుద్ధోదనుకు పుట్టిన ఏకైక రాకుమారుడు సిద్ధార్థుడు. వాళ్ళు ఏం చెప్పారు ఆ రోజుల్లో? వీడిని అయితే మహాచక్రవర్తి అయిన అవుతాడు, లేదా గొప్ప సన్యాసి అయిన అవుతాడని చెప్పారు. దానికి తండ్రి భయపడి ఏం చేశారు? శుద్ధోదనుడు అంతఃపురంలోనే బంధించి పెట్టి అలాగే ఉంచేసి పెళ్లి కూడా చేసేసి బయటికి ప్రపంచం చూపించకుండా పెంచాడు అల్లారు ముద్దుగా. ఎందుకు? బయటికి సమస్యలు ఇవి చూస్తే ఏ సన్యాసి అయిపోతాడో, ఇలాగా ఉండి చక్రవర్తిని చేద్దామని. ఒకానొక టైంలో అనుకోకుండా బయటికి వెళ్ళడం, ఒక్కసారి బయటకు వచ్చేసరికి కొన్ని వింత వ్యాధుల్ని సఫర్ అవుతున్న వాళ్ళని చూడడం, ఒక శవాన్ని చూడడం, ఒక్కసారిగా బుర్ర తిరిగిపోయింది. ఏంటిది, శవమా, చనిపోవడమా అని కదా. మహానుభావుడు గౌతమ బుద్ధుడు అయ్యాడు. అంటే మన దశావతారాల్లో ఒక అవతారంగా కూడా చెప్పుకుంటున్నాం చాలామంది.
అవును.
అంటే దానికి కూడా కొన్ని కాంట్రవర్సీ ఉన్న విషయం పక్కన పెడితే కదా. మరి అంత జ్యోతిష్యం అంత పవర్ఫుల్గా ఉంది అదే మన దగ్గర. రాను రాను అది జనరేషన్ జనరేషన్ అవడం కూడా తగ్గిపోతుంది. దానివల్ల కొంత పర్సంటేజ్లు దాని వాక్శుద్ధి తగ్గడం వల్ల, లేదంటే కొన్ని గ్రహాల స్థితిగతులు మారడం వల్ల, లేదంటే వేరే ఇతర కారణాల వల్ల కొంత ఇంపాక్ట్ తగ్గడం వల్ల చెప్పలేకపోవచ్చు. కానీ జ్యోతిష్యం ఉన్నది కొంచెం గొప్ప శాస్త్రం. కొన్ని ఇప్పుడు జర్మనీ లాంటి యూనివర్సిటీస్లో అయితే దానికి సపరేట్గా ఒక సబ్జెక్టు పెట్టి దాని మీద రీసెర్చ్ చేసి చాలా మన సంస్కృత గ్రంథాలన్నీ కూడా దాని మీద వేదాలన్నీ అధ్యయనం చేసి కూడా దాన్ని డెవలప్ చేస్తున్నారు వారు. మనం చేయట్లే, మనం పాశ్చాత్య పోకడలకు పోతున్నాం. కాబట్టి శాస్త్రం ఉంది, మేబీ చూద్దాం, అలా ఆయన అన్నట్టు కూడా అయ్యుండొచ్చేమో, దాన్ని కూడా మనం కొట్టి పడేయడానికి లేదు.
అవును.
ప్రతి శాస్త్రం కూడా సైన్స్ ఉంది, కాకపోతే అది పూర్తిగా విశ్లేషించుకునే కెపాసిటీ ఉన్నవాడి దగ్గరికి వెళ్తే దానికి ఆన్సర్ చెప్పగలుగుతాడు.